గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు ఈరోజు జరిగిన కార్యక్రమంలో 55 మంది లబ్ధిదారులకు 36లక్షలు CMRF చెక్కులను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల కాలంలోనే సుమారు 2.75 కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ నగదుని నిరుపేద లబ్ధిదారులకు అందజేశామని చెప్పారు. దేశంలోనే ఇంతలా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు అందజేసిన ముఖ్యమంత్రి ఎవరూ లేరని, ఆ ఘనత మన చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కొనియాడారు. ప్రతి గ్రామంలోని ప్రతి నాయకుడు పేదలకు అందాల్సిన నగదుని పార్టీలు చూడకుండా, తారతమ్యాలు చూడకుండా వారికి చేరే విధంగా చేయాలని నాయకులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు 55 మందికి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 36 లక్షలు అంటే 35,97,820 రూపాయలు, అంటే దాదాపు 36 లక్షల రూపాయల చెక్కులు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఈ లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీకు అనారోగ్య కారణంగా మీరు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటే దాన్ని మీరు మా నాయకుల ద్వారా ఇక్కడికి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తెచ్చిస్తే ఇక్కడ నుంచి మేము అక్కడికి తీసుకెళ్ళి అక్కడ సీఎం గారితో మాట్లాడి మీ అందరికి కూడా ఇప్పుడు చెక్కులు ఇస్తున్నామంటే దానికి కారణం ముఖ్యమంత్రి గారి యొక్క మంచి మనసు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. దాదాపు ఇప్పటి వరకు ఈ యొక్క 15-16 నెలల్లో మనం 2,70,93,206 రూపాయలు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈరోజు మీ అందరూ కూడా చెక్కులు ఇచ్చామని చెప్పేందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే నా నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, పేద నియోజకవర్గం. ఈ పేద నియోజకవర్గంలో చాలా మంది పేదవాళ్ళు ఉండేటువంటి కార్యక్రమం. ఈరోజు పేదవాళ్ళకి, అనారోగ్యంగా ఉన్నటువంటి పేదవాళ్ళకి బాసటగా తోడుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా నాయకులందరూ కూడా నేను తెలియజేస్తున్నా, వీలైనంత వరకు మ్యాక్సిమం పేదల విషయంలో ఎక్కడ కూడా రాజీ కాకుండా సీఎం సహాయ నిధి చెక్కులు తీసుకొచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇదేదో ఒక పని కాదు, ఇదేదో ఇంకోటి కాదు, ఇది నా బాధ్యత. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఈరోజు మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించారు. తద్వారా మేము చేయాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితి. అట్లా చేయకపోతే ఎమ్మెల్యేగా నేను ఉండడం కూడా వేస్ట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నా కాన్స్టిట్యున్సీలో ఆరోగ్యం బాగైన వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సహాయం తీసుకురాకపోతే నేను కూడా ఎమ్మెల్యేగా వేస్ట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, అలాగే కాలువలు, అంగన్వాడీ బిల్డింగ్స్ అవన్నీ కూడా యాక్చువల్గా జరుగుతూ ఉంటుంది. ఆడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బులు బట్టి జరుగుతూ ఉంటుంది. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ మాత్రం నిజంగా ఎక్కడ నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత విధంగా ఇంత మొత్తంతో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.